Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. అన్నదాతలకి గుడ్ న్యూస్. రెండు లక్షల రైతు రుణమాఫీ తేదీలోగా జరగాల్సిందే సీఎం రేవంత్ రెడ్డి. అది ఏ తేదీ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు రుణమాఫీ సంబంధించిన విధి విధానాలు రూపొందించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. పంట రుణమాఫీ ఇతర అంశాలపై సోమవారం వ్యవసాయ శాఖ, సహకార శాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. రెండు లక్షల వరకు రుణాలు ఉన్న రైతు జాబితాను సిద్ధం చేయాలన్నారు. పూర్తి స్థాయిలో బ్యాంక్ నుంచి రైతులకు వివరాలు సేకరించి అర్హులు గుర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణమాఫీ చేసి తీరాల్సిందని ముఖ్యమంత్రి స్పష్టత చేశారు. కటాఫ్ డేట్ విషయంలో సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు. కేవలం బ్యాంక్ నుంచే కాకుండా పిఏసిఎస్ నుంచి పంట రుణాలు తీసుకున్న రైతులకు వివరాలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. రెండు లక్షల రైతు రుణమాఫీ చేసేందుకు పూర్తిస్థాయి వివరాలతో పాటు అవసరమైన అంచనా వ్యయాన్ని రూపొందించాలని సీఎం సూచించారు. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలు రూపొందించి స్పష్టమైన ప్రణాళికతో ముందుకు రావాలని సీఎం అధికారులకు ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను లోపు పంట రుణమాఫీ చేసి తీరాలని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు తేల్చి చెప్పేశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.